హాయ్ అండి, welcome to Yourslakshmi vlogs. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటంటే పచ్చిమిర్చి బజ్జీ. పచ్చిమిర్చి బజ్జీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా శుభ్రంగా క్లీన్ చేసిన పచ్చిమిర్చిని తీసుకుందామండి. వాటిని మజ్జికి అలా చీల్చుకుందాము. చాకుతో ఆ విధంగా ఒక సైడు మనం చీల్చాలన్నమాట. ఒక సైడ్ ఆ విధంగా అనాలి. మీలో ఎంతమందికి ఇష్టమండి పచ్చిమిర్చి బజ్జీ అంటే? అసలు పచ్చిమిర్చి బజ్జీని ఎవరైనా ఇష్టపడని వాళ్ళు అంటూ ఉంటారా? నాకైతే చాలా ఇష్టం అండి. నేను అందుకే ఎప్పుడైనా కావాలనిపిస్తే ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని తింటానండి. బయటవి అంతగా ఇష్టపడనండి నేను. ఏం కావాలని ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. కూడా మీరు కూడా నాలాగే ప్రిపేర్ చేసుకుంటారు కదా. ఇదిగో చూడండి, మొత్తం పచ్చిమిర్చి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మొత్తం అన్నీ ఒక సైడ్ అయితే ఈ విధంగా చీరేయాలండి. చీరేసుకున్న పచ్చిమిర్చిని మనం ఒక పక్కన పెట్టేసుకుందాం. ఈ మిర్చి బజ్జీ వేడివేడిగా తింటే భలే ఉంటుందండి అసలు. చూడండి, మొత్తం అన్నీ అయితే కంప్లీట్ అయిపోయి ఇప్పుడు వీటిని మనం ఒక పక్కన పెట్టుకొని ఉప్పు, అదే సాల్ట్, కొంచెం వాము తీసుకుని జస్ట్ జస్ట్ మనం క్రష్ చేద్దామండి అంతే. అంటే మెత్తని పౌడర్లా చేయకూడదు, కొంచెం క్రష్ చేసినట్టుగా అంటే సరిపోతుంది అనమాట. ఎందుకంటే మరీ వాములా ఉంటే అంతగా బాగోదండి. కొంచెం కొంచెంగా కొంచెంగా క్రష్ అయితే అది బాగుంటుంది అనమాట టేస్ట్ తినేటప్పుడు. అది అయిపోయింది చూడండి. మరీ ఎక్కువగా పౌడర్ కింద చేయకండి. ఇప్పుడు దీన్ని ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు ముందుగా చీరిన పచ్చిమిర్చిలో కొంచెం కొంచెంగా వాము పెడదామండి. ఎంత పొడవైతే చీరామో అంత పొడవు కూడా మనం ఈ వాము మిశ్రమాన్ని పెట్టుకుందాం అన్నమాట. చాలామంది చింతపండు జ్యూస్ కూడా వేస్తారు, కానీ చింతపండు వేసింది అంత టేస్ట్ అనిపించదండి. ఈసారి ఎప్పుడైనా పచ్చిమిర్చి బజ్జీ వేసుకుంటే ఈ రకంగా ట్రై చేసి చూడండి. ఇదిగోండి, మొత్తం పచ్చిమిర్చి అన్నిటికి కూడా వాము పెట్టేసుకున్నాము. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి పక్కన పెట్టేసి ఇప్పుడు మనం శనగపిండి తీసుకుని దాన్ని కలుపుకుందామండి. ఇప్పుడు ఏం చేస్తామంటే ఒక బౌల్ తీసుకుందాము. ఆ బౌల్లో నాలుగు స్పూన్లు శనగపిండి వేసుకుందామండి. అంటే నేను పచ్చిమిర్చి క్వాంటిటీ చాలా తక్కువ తీసుకున్నాను కదా, దానికి తగ్గట్టుగానే మన శనగపిండిని మిక్స్ చేసుకుందాం అనమాట. ఒక ఫోర్ స్పూన్స్ అయితే సరిపోతుందండి.
ఆ తర్వాత హాఫ్ స్పూను సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ చూసుకుని వేసుకోండి, హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఉండలు లేకుండా మనం మిక్స్ చేసుకుందాం. వాటర్ వేసుకుని గడ్డ ఉండలా కట్టేస్తుంది, అలా లేకుండా మెత్తని పేస్ట్ లాగా కలుపుకుందాం అన్నమాట. ఈ పేస్ట్ మరీ థిక్గా ఉండకూడదండి, కొంచెం లూజ్గానే ఉండాలి. చూసారా, అలా మొత్తం మిక్స్ చేసుకుందాం. నేను తిప్పుతుంటే బౌల్ కూడా తిరిగిపోతుందండి. చూసారా, బౌల్ కూడా మొత్తం మిక్స్ అయిపోయింది. మీరు కూడా అలా చేయకండి, బౌల్ కదిలిపోయేలాగా. బౌల్ తిరిగిపోయిందండి. ఇదిగోండి, ఇప్పుడు పాన్ పెట్టుకున్నాం స్టవ్ మీద. స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. డీప్ ఫ్రై కదా, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. నేనైతే సన్ఫ్లవర్ ఆయిలే యూజ్ చేస్తామండి, అదే వేస్తున్నాను. డీప్ ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. చూడండి, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు హీట్ అయిన తర్వాత ఒక్కొక్క పచ్చిమిర్చిని తీసుకొని ఆ శనగపిండి మిశ్రమంలో మొత్తం అంతా మిక్స్ చేయాలండి. అది మొత్తం అంతా కలిసేలాగా చూడాలి. ఆ పచ్చిమిర్చికి ఆ కోటింగ్ అంతా పట్టాలన్నమాట. చూడండి, మొత్తం అంతా డిప్ చేసిన తర్వాత దాన్ని సలసలా కరుగుతున్న ఆయిల్లో వేసేద్దాం. అలా ఒక్కొక్కటిగా తీసుకొని మొత్తం ఆ శనగపిండి మిశ్రమం అంతా పట్టేలాగా ఆ పచ్చిమిర్చిని అందులో ముంచి తీసి ఆయిల్లో వేసి ఫ్రై చేద్దామండి. చూస్తున్నారుగా, ఆయిల్ బాగా హీట్ అయ్యిందండి. మరీ హైలో కాదు, మీడియం మీడియంలో పెట్టి దాన్ని ఫ్రై చేయాలండి. మరీ హైలో పెడితే హీట్ అయిపోతాయి అన్నమాట. బాగా లోపల పచ్చిగా ఉంటుంది, పైన వేగినట్టు అనిపిస్తుంది. మీడియం మంట మీద పెడితే బాగా వేగుతాయండి. అదిగోండి, వేసేసుకున్న మొత్తం చూసారా, ఫ్రై చేసుకుందాం. కలర్ చేంజ్ అవ్వాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వాటిని వేయించుకుందాం. చూస్తున్నారుగా, బాగా వేగుతున్నాయి అన్నమాట. అదిగోండి, పైన చూసారా మిర్చి, అది బాగా వేగింది. ఇంకా మొత్తం అయితే వేగిపోనియండి. ఇప్పుడు వీటిని మనం తీసేసుకుందాం. తీసుకుని వేరే బౌల్లో వేసేద్దామండి. వేరే బౌల్ వేసుకున్నప్పుడు పేపర్ ఎందుకు వేస్తానంటే అందులో బజ్జీకి ఏమైనా ఆయిల్ ఏమైనా ఉంటే అబ్జర్వ్ చేసేస్తుందండి. అందుకనే పేపర్ వేసి తీసుకోవాలి. డీప్ ఫ్రై ఐటెం ఏదైనా అలా పేపర్ వేసి తీస్తే కనుక ఆయిల్ అంతగా పీల్చదనమాట.
ఇదిగోండి, మిగిలిన మిర్చి కూడా వేసేస్తాను. ఇవి కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని తీసేస్తున్నాం. ఇది ఓన్లీ ఫస్ట్ కోటింగే కదండి. ఇప్పుడు మనం డబుల్ కోటింగ్ ఇవ్వాలి దానికి. ఫస్ట్ టైం మాత్రమే వాటిని డీప్ ఫ్రై చేసాం. చూసారా, మిర్చి కనిపించిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే డబుల్ కోటింగ్ ఇవ్వాలి. డబుల్ కోటింగ్ ఇస్తే మిర్చి బాగుంటుంది అనమాట. అంత స్పైసీ అనిపించదు, తినడానికి అది బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు అసలైన బజ్జీ రెడీ అవుతుంది అనమాట. ఫస్ట్ టైమే వే వేసి తింటే బాగోదండి, పచ్చిమిర్చి స్పైసీ ఆన్గా ఉంటుంది. అదే సెకండ్ టైం కూడా కోటింగ్ ఇచ్చి మనం డీప్ ఫ్రై చేయాలి. ప్రతి బజ్జీని కూడా ఇప్పుడు అలాగే చేయాలి. టూ టైమ్స్ మనం వేసుకోవాలన్నమాట ఆ శనగపిండి మిశ్రమంలో. చూసారుగా, ఒక్కొక్కటిగా తీసి బాగా కోటింగ్ అది బాగా పట్టాలి కదా. పట్టిన తర్వాత తీసి మనం ఆయిల్లో వేసేస్తున్నామండి. వీటిని కూడా మళ్ళీ వేయించాలి. మిర్చి బజ్జీ తినాలనిపించిందండి, అందుకే అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితో ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. బయట నుంచి తెచ్చుకుంటే వాళ్ళు ఏ ఆయిల్ యూజ్ చేస్తారో మనకు తెలియదు కదా. మన ఇంట్లో ఇలా సొంతంగా వేసుకుంటే బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. అందుకని నేను మ్యాక్సిమం ప్రతిదీ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి. పిల్లలకు కూడా ఈ విధంగానే ఇస్తాను. చూసారుగా, ఫ్రై అవుతుంది. మీరు కూడా నాలాగే ప్రిపేర్ చేసుకుంటారా? వీటిని వీటిని కూడా దోరగా వేయించాలి. అదే కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుదాం. చూసారా, ఒకటికి ఒకటికి అతుక్కుపోయిందనమాట. పాన్ ఏమో చిన్నదైపోయిందండి, బజ్జీలు ఏమో పెద్దవి అయిపోయింది. పెద్ద పాన్ పెట్టుకోవాల్సింది, నేను సరిపోతుంది కదా అన్నట్టుగా ఇది పెట్టేస్తాను. ఇదిగోండి, ఫైనల్కి వచ్చేసింది లాస్ట్ పచ్చిమిర్చి అనమాట. ఇది కూడా వేసేస్తున్నాం. చూస్తున్నారుగా. ఈ పచ్చిమిర్చి బజ్జీ మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా అండి? నా వీడియో ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే కనుక షేర్ చేయండి, షేర్ చేసి లైక్ చేయండి. చూస్తున్నారుగా, ఫైనల్లీ పచ్చిమిర్చి బజ్జీ రెడీ అయిపోతుంది. మొత్తానికి కంప్లీట్ అయిపోయిందండి. ఇవి కూడా మనం ఫస్ట్ పేపర్ వేసుకున్న బౌల్లోకి వీటిని కూడా తీసేసుకుందాం.
మొత్తానికైతే మిర్చి బజ్జీని వేసేసామన్నమాట. చూసారుగా, ఫైనల్లీ అలా వచ్చేసింది బజ్జీలు. ఇప్పుడు దీంట్లో ఏం చేద్దామంటే, ఇలా రెడీ అయిన బజ్జీకి ఆనియన్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి అందులో కొత్తిమీర వేసి నిమ్మరసం కూడా వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. చూసారుగా, ఇప్పుడు ఆ చిన్నగా కట్ చేసిన ఆనియన్ పీసెస్కి ఈ కొత్తిమీర కూడా అందులో వేసి మిక్స్ చేసేద్దాం. విడిగా పెట్టడం కన్నా ఈ రెండు కలిపి మిక్స్ చేసి మన మిర్చి బజ్జీలో పెడితే బాగుంటుంది. విడిగా కావాలంటే విడిగా తినొచ్చండి, కాకపోతే నాకు ఇలా ఇష్టం అనమాట. ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, నిమ్మరసం వేసుకుని తింటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకని నేను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను. ఇదిగోండి, మిర్చిని మళ్ళీ చీరాలన్నమాట. ఈ విధంగా చీరి అందులో ఈ ఉల్లిపాయ కొత్తిమీర మిశ్రమాన్ని పెట్టాలి అందులో. చూసారు కదా, ఎంతవరకు అయితే చీరామో అంతవరకు కూడా ఈ మిశ్రమాన్ని పెట్టుకుందాం. ఇలా మీరు ఎన్ని బజ్జీలు అయితే ఉల్లిపాయతో తిందామనుకుంటున్నారో అన్ని పెట్టుకోండి. నేనైతే ఒక ఫైవ్ are six పెడదాం అనుకుంటున్నానండి, అందుకని ఒక్కొక్కటిగా చీరుతున్నాను. ఒక బజ్జీ కంప్లీట్ అయింది. ఇదిగోండి, వేరే సెకండ్ బజ్జీ కూడా తీసుకున్నాను. దీంట్లో కూడా ఉల్లిపాయ కొత్తిమీర కలిపింది పెడుతున్నాను అనమాట. ఉల్లిపాయ లేనిది వేరే టేస్ట్ వస్తుందండి. ఈ రకంగా పెట్టుకుని నిమ్మరసం వేసుకుని తింటే, వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి అసలు ఈవినింగ్ స్నాక్స్ లాగా. చూసారా, ఫైనల్లీ పచ్చిమిర్చి బజ్జీ ఆనియన్తో రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేస్తారు కదా. ఇప్పుడు ఈ ఆనియన్ బజ్జీలో కొంచెం నిమ్మరసం వేసి తింటే ఉంటుందండి, అసలు సూపర్గా ఉంటుందండి. చెప్పడం కాదు, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. చూసారు కదా, ఫైనల్లీ పచ్చిమిర్చి బజ్జీ రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. నిమ్మ చెక్క పెట్టి ఫైనల్గా రెడీ చేసేస్తాం గార్నిష్.